2024 September నెల 7వ తారీఖు శనివారం vinayaka chavithi. ఈ vinayaka chavithi రోజున అందరూ కూడా వినాయకుడిని పూజిస్తున్నారు. ఈ vinayaka chavithi రోజున వినాయకుడి పూజ ఎట్లా చేయాలి, ఎందుకు చేయాలి, ఏ పూజ చేస్తే మనకు వచ్చే లాభం ఏమిటి, ఎవరెవరు పూజించాలి, ఎవరెవరు పూజిస్తున్నారు అనేది మనం వివరంగా తెలుసుకుందాం. వినాయకుడిని పూజించాలి అంటే మా చిన్నతనంలో మాకంటే ముందు తరం వాళ్ళు అందరూ కూడా మట్టితో తయారైన వినాయకుడినే పూజించారు. ఇప్పుడు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిసు, రంగులు, ఎనామిల్ పెయింట్లు వేసిన విగ్రహాలకి పూజించలే. పైన ఇంకోటి ఏంటంటే వినాయకుడిని పూజించాలి అంటే ఒక ఆయనేమో 5 అడుగుల విగ్రహం పెడతాడు, ఒక ఆయన 10 అడుగుల విగ్రహం పెడతాడు, ఒక ఆయన 20 అడుగుల విగ్రహం పెట్టాడు. ఆయన 20 పెట్టాడని 25 పెడతాడు, ఇంకొక ఆయన పెడతాడు. ఎంత ఎత్తు విగ్రహం పెట్టావు అన్నది కాదు, మరి పూజ ఎట్లా చేసావన్నది ప్రధానంగా కావాలి. దేవుడి పూజకి భక్తి ప్రధానంట. తల్లిదండ్రుల శ్రాద్ధానికి మరి భక్తి, తర్వాత శ్రద్ధ కావాలి. పితృదేవతలకు చేసేదానికి శ్రద్ధ కావాలి, దేవుడి పూజకి భక్తి కావాలి. ఆ భక్తికి కూడా పూజ ఎట్లా చేయాలనే విధానం ఉంది. మట్టితో వినాయకుడు చేయాలి. ఎట్లా చేయాలి మట్టితో వినాయకుడిని అంటే, మట్టిలో నుంచి మట్టి ఎట్లా వస్తుంది? నీళ్లు ఉంటే మట్టి వస్తుంది. నీళ్లు లేని చోట మట్టి రాదు, రాళ్ళు వస్తున్నాయి. నీళ్లు పోసి కలిపితే రాళ్ళు కలవు కదా. రాతి నేల ఉంది, అక్కడ చుక్క నీళ్లు దొరకవు. నీళ్లు దొరికే చోట మట్టి దొరుకుతుంది. ఆ నీళ్ళు ఎవరు? గంగా అమ్మవారు, ఈశ్వరుడు యొక్క భార్య. ఆయన నెత్తి మీద పెట్టుకున్నాడు గంగా. ఆ గంగ లేకపోతే ఎవరు బతకలేరు. కాబట్టి ఆ గంగలో నుంచి వచ్చినటువంటి మట్టితో మనం వినాయకుడిని చేస్తున్నాం. మన వినాయకుడి తల్లి ఎవరు? అమ్మవారు గౌరీదేవి. ఆ గౌరీ దగ్గర దేవి దగ్గర నుంచి మట్టి తెచ్చి మనం పూజిస్తున్నాం. ఎట్లా మనం ఏం చేస్తున్నాం? దేవుడి దగ్గరికి పోతున్నాం అంటే మరి దేవుడు ప్రతిష్ఠ చేయాలి కూడా. మరి 4 సావళ్ళు మట్టి తెస్తాము. గుర్రాలు, ఏనుగులు, మరి ఆవులు, వృషభాలు, ఇట్లా 5 చోట్ల రథశాల, ఇట్లా చోట్ల మట్టి తెస్తాము. ఆ మట్టితో వినాయకుడిని చేసి పూజించాలి. అంటే 5 రకాలు: గుర్రాలు, ఏనుగులు, ఆవులు, ఎద్దులు, రథం. ఈ 5 చోట్ల మట్టితోటి వినాయకుడిని చేయాలి. అది ధర్మశాస్త్రం. పెద్దవాళ్ళంతా కూడా అట్లాగే చేశారు. అయితే అదంతా కుదరలేదండి. ఏ చెరువు కట్ట దగ్గర మంచి మట్టో, పుట్ట దగ్గర మట్టో తీసుకొచ్చి మనం వినాయకుడిని చేయాలి. ఆ వినాయకుడిని మట్టితో పూజించాలి. ఈ మట్టితో ఎందుకు వినాయకుడిని పూజించాలి అనేటువంటి పరిస్థితి వచ్చింది. ఒకప్పుడు పార్వతీ పరమేశ్వరులంతా కూడా కూర్చున్నారు. దేవతలు 84 లక్షల జీవరాశులు, 33 కోట్ల మంది దేవతలు. ఈ 33 కోట్ల మంది దేవతలంతా కూడా కలిసి ఎంతోమంది రాక్షసులు యుద్ధం చేసి గెలుస్తూ ఉంటే మరి గణానికి అధిపతి, దేవగణానికి ఒక అధిపతి చేయమన్నారు. అంటే అప్పుడు దేవగణానికి అధిపతి అంటే పరమేశ్వరుడు యొక్క కుమారుడు మరి గణపతి, తర్వాత కుమారస్వామి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. వాళ్ళిద్దరిలో ఎవరినో చేయమంటే నేనంటే నేనని మరి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అన్నాడు. వినాయకుడు మాత్రం మెదలకుండా కూర్చున్నాడు. కూర్చుంటే జనమంతా అనుకున్నారు, ఓ పెద్ద మరి పొట్ట, కాళ్ళు సన్నం, చేతులు సన్నం, కూర్చుని చోటు నుంచి లేవలేడు, ఈయన చేతగా కూర్చున్నాడు అనుకున్నారు. కాదు, అప్పుడేమిటి పరమేశ్వరుడు అన్నాడయ్యా, ఒక్క భూప్రదక్షిణ 3 సార్లు చేసి వచ్చి ఎవరైతే ముందుగా చేసి వస్తారో వాళ్ళని దేవగణాధిపతి చేస్తాను అన్నారు. అంటే దేవగణాధిపతిని చేయాలి అంటే అప్పుడు ఈశ్వరుడు ఎదురుకుండా కూర్చొని ఆయన కాళ్ళు పట్టుకున్నాడు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నెమలి వాహనం ఎక్కాడు, తిరుగుతున్నాడు. అప్పుడు పరమేశ్వరుడు ఏం చెప్పారు, ఒరే మా పార్వతీ పరమేశ్వరుడికి ప్రదక్షిణ చేయరా, భూప్రదక్షిణ చేసినట్లే అని చెప్పారు. ఈయన 3 ప్రదక్షిణాలు పార్వతీ పరమేశ్వరుడికి చేస్తే ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సప్త సముద్రాలు తిరుగుతున్నాడు. ఎక్కడన్నా స్నానానికి పోయినా గణపతి ఎదురుకుండా వస్తున్నాడు. చివరికి తిరిగి వచ్చి తండ్రి నిన్ను అన్నగారిని కాళ్ళు పట్టుకొని మీ శక్తి తెలియకపోయింది, నేనే అశక్తుడిని, ఆయన్నే దేవగణాలకి అధిపతి చేయమన్నారు. అయితే ఈ దేవగణానికి అధిపతి చేయాలి అంటే ఈయన ఇంత శక్తి ఎట్లా వచ్చింది అంటే, ఒకప్పుడు గజాసురుడు అనేటువంటి రాక్షసుని చంపినప్పుడు నా శిరస్సు తిలోక పూజన చేయమన్నారు. దానివల్ల పార్వతీ అమ్మవారి మట్టితో ఒక బొమ్మను చేసి 33 కోట్ల మంది దేవతల శక్తిని ధారపోస్తే ఆ గజాసురుడు అనేటువంటి రాక్షసుడు ఈశ్వరుడు పొట్టలో నుంచి బయటకు వచ్చినప్పుడు ఆ తలకాయ తీసుకొచ్చి ఆ ఏనుగు తలకాయి మరి ఈ పార్వతీ అమ్మవారు పెట్టినటువంటి బొమ్మ తలకాయ తీసేసి ఈ గజాసురుడు అనే రాక్షసుడు ఆ ఏనుగు తలకాయ పెట్టి ప్రాణం పోశాడు. 33 కోట్ల మంది దేవతల శక్తితో ఉద్భవించిన వాడు గణపతి. అటువంటి గణపతి పూజ మనం చేస్తున్నాం. ఈ గణపతిని దేవగణాలకు అధిపతిని చేసిన తర్వాత అందరూ కూడా పూజిస్తూ ఉన్నారు. అందరూ కూడా ఆయన భోజన ప్రియుడట. ఎట్లా భోజన ప్రియుడు అంటే, ఒకప్పుడు పార్వతి కాకుండా ఈ పార్వతి కళ్యాణం అప్పుడు ఈయన ఎప్పుడు పర్వతరాజు పుత్రిక పార్వతి, ఈ పార్వతి కుమారుడు ఈయన పసిపిల్లవాడై ఉండగా మరి ఆయన భార్య దాక్షాయణి మరణించిన తర్వాత ఈ పార్వతీపుత్రుడిని తీసుకొని ఈ దాక్షాయణి వివాహానికి వచ్చారు. ఈయన చిన్న పిల్లవాడు. 33 కోట్ల మంది దేవతల్ని పిలిచి భోజనం పెడుతున్నట పర్వతరాజు. ఆ పర్వతరాజు ఎవరు పెట్టనటువంటి భోజనం నేను పెట్టాలని చేస్తున్నాడు. ఇట్లా చేస్తూ ఉండగా ఈ పిల్లవాడు గణపతి పరీక్ష చేయాలని ఆకలి అవుతుంది అన్నం పెట్టమన్నట్టు దారిలోనే వచ్చేటప్పటికి అన్నం పెట్టమంటే అందరూ దేవతలంతా పెట్టండి, పిల్లాడికి ఎట్లా అన్నం పెడతామంటే అప్పుడు పోయి మరి పర్వతరాజు అడిగితే ఆయన అన్నట్ట, పిల్లవాడికి అన్నం లేదంటారా, పెట్టండి అన్నట్ట. ఒక్క ముద్దలో 33 కోట్ల మంది దేవతలకు పెట్టిన అన్నం మొత్తం తినేసేట. ఆకలి అవుతుందని ఇంకా పెట్టమంటున్నాడు. మళ్ళీ పోయి అన్నం పెట్టమంటే లేదండి అన్నం అయిపోయింది, మొదటి ముద్దలోనే తినేశాడన్నట్ట. 3 సార్లు వాడు తినాలంటే ఎంత వంట చేసినా పెట్టలేకపోయినారు. అంటే గణపతి మరి ఆహారం ఎక్కువగా తినగలవాడు, ఆహారాన్ని కోరేటువంటి వాడు కాబట్టి గణపతి ఆహార ప్రియుడు. కాబట్టి దేవతలంతా కూడా దేవగణాలకు పూజ చేసి దేవగణాధిపతిని చేసిన తర్వాత దేవతలంతా పూజించి ఎన్నో రకాల ఆహారాలు పెట్టారట. అన్నీ తిన్నది కాక ఇంకా కొన్ని చేత పట్టుకొని వస్తున్నట్ట, నడవలేక కింద పట్టారట. చంద్రుడు కళ్ళతో చూసేటప్పటికల్లా ఆ చంద్రుడు కళ్ళతో చూసినందువల్ల పొట్ట పగిలి ఉండాలని బయటకు వచ్చినాయట. అప్పుడు పార్వతమ్మ వారు శపించింది, ఎవరైతే vinayaka chavithi రోజున నిన్ను చూస్తారో వాళ్ళకి నీలాపనిందలు తప్పవు. కాబట్టి గణపతిని మరి ఎట్లా నా శాపం ఇస్తా విముక్తని చంద్రుడు అడిగితే ఆయన చెప్పారు. అప్పుడు పార్వతీ అమ్మవారు చెప్పింది, vinayaka chavithi రోజున దేవగణాలకి అధిపతిని చేశారు పరమేశ్వరుడు. ఆ vinayaka chavithi రోజు ఎవరైతే గణపతిని పూజించినా, అట్లా గణపతిని పూజించలేకపోతే ఆ పూజ జరిగిన చోటి అక్షతలు శిరస్సును వేసుకున్నా వాళ్ళకి నీలాప నిందలు రావు అని చెప్పారు. అందువల్ల ప్రతి సంవత్సరంలో vinayaka chavithi రోజున వినాయకుడు పూజ చేయాలి. vinayaka chavithi రోజున వినాయకుడు పూజ చేయలేని వాళ్ళు కనీసం ఎక్కడైనా పూజ జరిగిన చోటికి పోయి దండం పెట్టుకొని ఆ గణపతి పూజ చేసిన అక్షతలు శిరస్సును వేసుకోవాలి. ఆ గణపతి ప్రసాదాన్ని స్వీకరించాలి. అట్లా చేసినట్లయితే ఎవరి కోరికలైనా కూడా నిరాఘాతంగా తొలగిపోయేటువంటి మాసం ఈ భాద్రపద మాసం. ఈ సెప్టెంబర్ నెల 7వ తారీఖు శనివారం రోజున vinayaka chavithi వచ్చింది. ఈ శ్రద్ధగా విని అందరూ కూడా vinayaka chavithi పూజే కాకుండా సకల గ్రహదోషాలు పోవాలంటే ఈ నెలలో మీ జాతకాలు చూపించుకొని మీకు తగినటువంటి దోషాలు పోవటానికి తగినటువంటి పూజలు చేసుకోండి. ఈ సంవత్సరం అంతా కూడా మీరు సుఖ సంతోషాలతో సుఖపడతారని చెబుతూ ఉన్నాను. స్వస్తి.